భగవంతుడి మీద ఒట్టు పెట్టడం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి అనేది నేను ప్రత్యక్షంగా చూశాను అన్నమాట. ఎప్పుడైనా సరే మనము చాలాసార్లు ఏదన్నా చాలా సందర్భాల్లో పిల్లల మీద కానీ లేకుంటే ఇంటి వాళ్ళ మీద కానీ ఒట్టు పెట్టి చెప్తామన్నమాట. ఒట్టు పెట్టి చెప్తున్నా, నేను ఆ పని చేయలేదు, నేను ఆ తప్పు చేయలేదు అని ఇట్లా ఒట్టు పెట్టి చెప్తాము చెప్తామన్నమాట. అది చాలా తప్పు. అట్లాగే ముఖ్యంగా ఇంకా భగవంతుడి మీద ఒట్టు పెట్టడం అనేది మరీ మరీ తప్పు. ఈ భగవంతుడి మీద ఒట్టు పెట్టడం వల్ల మనకు చివరికి నష్టమే జరుగుతుంది తప్ప లాభం అయితే అస్సలు జరగదు. ఇది ఎట్లా అంటే నేను ఒక వ్యక్తిని గమనించాను అన్నమాట. ఆయన ఏంటంటే చాలా సంవత్సరాల నుంచి పెళ్లి కోసం ట్రై చేస్తుండ అన్నమాట. పెళ్లి కోసం ట్రై చేసి ట్రై చేసి చాలా పూజలు చేస్తుండే, పెళ్లి కోసం కూడా ట్రై చేస్తుండు. ఇక అసలు ఇక లాస్ట్కు విరక్తి వచ్చేసి ఇక భగవంతా నేను ఇన్ని రోజుల నుంచి పెళ్లి కోసం ట్రై చేస్తున్నా, ఇన్ని పూజలు చేస్తున్నా, అయినా మంచి సంబంధం రావట్లేదు అని చెప్పేసి ఇక భగవంతుడి మీద ఒట్టు పెట్టిండట ఒట్టు పెట్టిండట. ఆ వ్యక్తి చెప్పిన విషయం అన్నమాట. నాకు పలానా టైం వరకల్లా పెళ్ళి కాకుంటే ఇక నేను మళ్ళా అసలు పెళ్ళే చేసుకోను, ఇక నీ మీద ఒట్టు పెడుతున్నా అని చెప్పేసి భగవంతుడి మీద ఒట్టు పెట్టిండట. పెడితే అయితే ఇక ఒట్టు పెట్టిండు. ఒట్టు పెట్టేసరికి ఏమైందంటే ఈయన ఒట్టు పెట్టిండు. ఏమని పెట్టిండు? నాకంటే వయసులో అంటే పలానా టైం వరకల్లా నాకు పెళ్ళి కావాలా, పెళ్ళి కాకుంటే మళ్ళీ పెళ్ళి చేసుకోనని పెట్టిండు. అదొక ఒట్టు. మళ్ళీ నాకంటే వయసులో అంటే ఆయనకు అంతకుముందు సంబంధాలు వచ్చినాయి కానీ ఆయనకంటే చాలా వయసులో పెద్దగున్న అమ్మాయిలు రావడం జరిగిందట. జరిగితే ఆయన ఏమని పెట్టిండంటే, అంటే ఆయనకి ఇష్టం లేదు ఆయన కంటే పెద్ద వ్యక్తుల్ని, అంటే ఆయన కంటే వయసులో ఎక్కువ ఉన్న అమ్మాయిల్ని పెళ్లి చేసుకోవడం ఆయనకి ఇష్టం లేదు. దాంతో ఆయన నాకంటే వయసులో చిన్నగున్న అమ్మాయి వస్తేనే పెళ్లి చేసుకుంటా, అది కూడా పలానా టైం వరకల్లా అయితేనే పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి ఇట్లా ఒట్టు పెట్టిండట. పెట్టేసరికి సరే అని చెప్పేసి ఇక బలవంతంగా బలవంతంగా లాస్ట్ ఉండేసరికి ఆయన పెట్టిన ఒట్టు పెట్టిన సమయానికే ఒక సంబంధం వచ్చింది, పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిన తర్వాత తర్వాత తెలిసిన విషయం ఏంటంటే కొన్ని రోజులకు ఆ అమ్మాయి ఆయన కంటే వయసులో పెద్ద, మూడు సంవత్సరాలు వయసులో పెద్ద అన్నమాట. చూడండి, అంటే ఆయన ఏమని పెట్టిండు, నాకంటే వయసులో చిన్నగున్న అమ్మాయినే నేను పెళ్ళి చేసుకుంటా అని చెప్పేసి భగవంతుడి మీద ఒట్టు పెట్టిండు. కానీ వాళ్ళు అమ్మాయి వాళ్ళు మోసం చేశారు అన్నమాట ఇతన్ని. ఆ వయసు అనేది దాచిపెట్టి మోసం చేసిర్రు. సో దానివల్ల చూడండి, అంటే ఒట్టు పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది అంటే జరగదు, నష్టమే జరుగుతుంది. సో దాంతో ఇక అట్లా ఆయనకు ఆయనకి ఇష్టమే లేదు, ఆయన కంటే వయసులో పెద్దగా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఇష్టమే లేదు. దాంతో ఇక అదొక కారణం, ఇంకా రకరకాల కారణాల వల్ల కొన్ని రోజులకు వాళ్ళు విడిపోవడం కూడా జరిగిందనమాట. కాబట్టి భగవంతుడి మీద దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ఒట్టు పెట్టద్దు. మీకు ఏ కష్టం వచ్చినా సరే భగవంతా నువ్వు దిక్కు, నువ్వు ఎట్లన్నా చేసి మాకు మంచి చెయ్యి అని కోరుకోవాలా తప్ప భగవంతుడి మీద ఒట్టు పెట్టడం వల్ల లాభం ఏమీ ఉండదు, చివరికి నష్టమే.